అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం వజూ యొక్క ఫజీలత్ అనగా శ్రేష్టత, ధర్మము, పరిపూర్ణత ఇలా ఏదైనా అనొచ్చు. సో అసలు మనం అసలు వజూ యా వధు విజు ఇలాంటి మాటలకు అర్థం తెలుసుకొని తర్వాత స్టెప్కి వెళ్దాం. అందరూ వజూ అంటారు, అసలు వజూ అంటే ఏంటి? దాన్ని వుదు అని కూడా అంటారండి. వజూ యా వుదు రెండింటికి అర్థం ఒకటే. సో వుదు యా వజూ డిక్షనరీలో ఏమని పిలుస్తారు? అసలు దానికి అర్థం ఏంటంటే మెరవడం, కాంతివంతంగా మెరవడం. అకార్డింగ్ టు షరియత్, ఇస్లామిక్ షరియత్ ప్రకారం అయితే ఆ నీటి స్వచ్ఛత, దాని సంబంధం తల, ముఖము, చేతులు, కాళ్ళు వీటి నుండి సంబంధం ఉన్నదాన్ని వుజు అంటాం షరియత్ ప్రకారం. విజు అంటే మనం పలికేటప్పుడు వజు విజు రాని వాళ్ళు, చదువుకునే వాళ్ళు కొంతమంది ప్రొనౌన్సియేషన్ తప్పుగా పలుకుతారు కదా, వాళ్ళు పలికే ఒక్కొక్క మాట అర్థము అరబిక్లో వేరే పదాలు వేరే అర్థాలు వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే విజు అంటే మనం వజూ చేసుకునేటప్పుడు ఏ వస్తువునైతే ఇప్పుడు జగ్గు వాడుతున్నాం అనుకోండి, ఆ జగ్గుని దాన్ని విజు అంటారు. అంటే ఆ వాడే బకెట్ వాడుతున్నాం, ఆ బకెట్ని విజు అంటారు. ఆ వాడే సామాగ్రిని విజు అంటారు. వధు యా వజు, డబ్ల్యూఏజెడ్యు ఉంటుంది కదా, దాన్ని వజు అంటారు. మనం నీటిని వాడతాం కదా, ఆ నీటిని వజు అంటారు. వధు యా వజు అర్థమైంది అనుకుంటున్నాను. ఆ నీరు మనం వాడే మంచి నీటిని వధు యా వజు అంటారు. వుజు యా వుదు అంటే మనం అసలు ఈ పూర్తి ప్రాసెస్ మనం చేస్తున్నాం చూడండి, వజూ చేస్తున్నాం అంటాం కదా, ఈ పూర్తి ప్రాసెస్ని వుజు యా వుదు అంటారు. అసలు వజూ యొక్క శ్రేష్టత ఏంటి అని తెలుసుకుందాం ఇప్పుడు.
ఎంత అద్భుతమైన చర్య తెలుసా వజూ చేయడం. అది కూడా ఒక టైప్ ఆఫ్ ఇబాదత్, అల్లా తాలా కోసం మనం చేసే ప్రార్థన లాంటిది, ఒక టైప్ ఆఫ్ ఇబాదత్ అంటారు. ప్రత్యేకంగా నమాజ్ కోసం ఒక గొప్ప కండిషన్, షరతు. వజూ చేయకుండా మనం ఎటువంటి నమాజ్ చదవలేం. వుదు అనేది ఒక ముఖ్యమైన ఆరాధన. ఎందుకంటే మనం వజూ చేస్తాం కదా, అది ఎవరి కోసం, ఎవరి ఆజ్ఞ ప్రకారం చేస్తున్నాం? అల్లా తాలా యొక్క ఆజ్ఞ ప్రకారం చేస్తున్నాం. మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్థాపించిన పద్ధతి ప్రకారం మనం చేస్తాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు కథనం ప్రకారం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు.
ఎవరైతే నిద్ర నుండి మేల్కొన్న ప్రతిసారి అతను లేక ఆమె తన ముక్కును శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే సైతాను లేదా చిన్న దయ్యాలు
ముక్కు యొక్క రెండు రంధ్రాలలో రాత్రి గడుపుతాయి. ఇలాగే ఇంకొక హదీస్ హదీస్ చూసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఎవరైతే నిద్ర నుండి లేచాక వంట సామాగ్రిలో చేతులు పెట్ట పెట్టే ముందు మూడుసార్లు తమ చేతులను కడుక్కోవాలి. ఎందుకంటే ఆ మనిషికి తెలియదు తన చేతులు రాత్రంతా ఎక్కడ గడిపాడు. కాబట్టి ఈ హదీసు ప్రకారం మనకి ఏమర్థమవుతుందంటే, మన నిద్ర నుండి లేచాక మొదట మొట్టమొదట మనం మన చేతులు మూడుసార్లు మరియు మన ముక్కుని చీదుతా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే శైతాన్ మన బహిరంగ శత్రువు కాబట్టి. శైతాన్ అడుగడుగున మనల్ని అనుసరిస్తున్నాడు. మన రాత్రి నిద్రలో కూడా మూడు ముళ్ళు అనేది వేస్తాడు. మన నిద్ర లేచాక దువా చద చదవడం ద్వారా ఒక ముడి విప్పుతాం. రెండవది, నమాజ్ చదవడానికి నియత్ మన మనసులో అనుకొని వజూ చేస్తాం కదా, అప్పుడు రెండవ ముడి విప్పుతాం. నమాజ్ చదివాక మూడవ ముడి విప్పుతాం. అందుకే నిద్ర నుండి లేవగానే వజూ చేయడం చాలా శ్రేయస్కరం. రోజంతా శైతాన్ యొక్క వస్వసాల నుండి కాపాడబడతాం. ఒకవేళ ఎవరైతే దీనికి ఆపోజిట్గా చేస్తారో ఇంకా అర్థం చేసుకోండి, ఆ రోజంతా ఆ మనిషికి శైతాన్ ఆధీనంలో ఉన్నట్టే. అల్లా సుబ్హాను తాలా మనందరినీ దీని నుండి కాపాడాలి ఇన్షాల్లా, ఆమీన్. ఖురాన్లో కూడా తెలియజేయడం జరిగింది ఏమిటంటే, మీరు నిద్ర నుండి లేచాక మీ యొక్క ముఖం, తల యొక్క మసా, రెండు చేతులు మరియు కాళ్ళు మంచిగా కడుక్కోండి అని. అల్లాహ్ తాలా కూడా మనకి ఖురాన్లో తెలియజేయడం జరిగింది ఏమిటంటే, మనం నిద్ర నుండి లేచాక మంచిగా వజూ అనేది చేసుకోవాలి అని. వుజూ కా ఫసీలత్ అంటే వుజూ యొక్క పరిపూర్ణత, ధర్మము, శ్రేష్టత వగేరా. మనం ముందుగా చెప్పుకున్నట్లు వుజూ యా ఉదు ఒకటే, అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఉదు అన్నా కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, వుజూ అన్నా కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెండు పదాలకి అర్థం ఒకటే. ఉదు యా వుజూ కూడా ఒక ఇబాదత్. అల్లాహు తాలా దగ్గర నుండి మనకి ఇది ఒక హుకుం అనగా ఆర్డర్. మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసినది ఉదు పూర్తిగా ఒక ఏకాగ్రతతో చేయాలి. ఉదు లేదా వజూ ఎంత గొప్ప మరియు పుణ్యకార్యమో తెలుసుకుందాం. పాకి సఫాయి ఆదా ఈమాన్ హై మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. అత్తహూర్ షత్రుల్ ఈమాన్, రిఫరెన్స్ వచ్చేసి సహీ ముస్లింలోనిదండి. తహరత్ ఆదా ఈమాన్ హై అంటారు. అంటే తహరత్ అంటే అది అరబిక్ పదం, ప్యూరిటీ, క్లీన్లీనెస్ are purification అని అర్థం.
ఈ తెలుగులో వచ్చి పరిశుభ్రత, స్వచ్ఛత లేదా ఉత్తమ పరిశుభ్రత, శుద్ధీకరణ అని అర్థం. అల్లాహ్ తాలా పరిశుద్ధుడు కాబట్టి అల్లాహ్ తాలా కూడా పాకి అంటే ప్యూరిటీ, పరిశుభ్రతను ఇష్టపడతారు. కాబట్టి మనిషికి పరిశుభ్రతతో అల్లా వైపుకి ఇబాదత్ చేయాలి. అది ఖురాన్ చదవడం, లేకపోతే లేదా నమాజ్ చేయడం, లేదా అల్లాహ్ యొక్క జికిర్ ఆర్ అజ్గర్ చేయడం కావచ్చు. జిక్ర్ కూడా వజూ లేకుండా చేయొచ్చు, కానీ వజూతో చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఒకసారి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూత్ర విసర్జన చేసి బయటకు వస్తుండగా, అనగా యూరినేషన్కి వెళ్ళి వస్తుండగా ఒక మనిషి, అది ఆయన సహాబా సహచరుడు వచ్చి ఆయనకి సలాం చేశారు. అల్లా యొక్క దూత నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జవాబు ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన వెంటనే నీటిని తీసుకొని వజూ చేసుకొని ఆ తర్వాత ఆ సహాబాకి సలాంకి జవాబిచ్చారు. సుబహానల్లా. చూడండి, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వజూ చేసుకొని సలాం చేశారు మరియు ఇలా అన్నారు, పిషాబ్ అనగా మూత్ర విసర్జన, చిన్న పాకి అంటే చిన్న అశుభ్రత. ఈ చిన్న అశుభ్రతకు కూడా ఆయన అల్లాహ్ పేరు తీసుకోవడం ఇష్టపడలేదు. సుబహానల్లా. ఆయన ఇలా అన్నారు, నేను అల్లాహ్ యొక్క పేరు వజూ చేసినప్పుడే తీసుకోవడం ఇష్టపడతాను అని. మీరు హదీత్ చూసుకున్నట్లయితే హదీస్ అన్న హదీత్ అన్న ఒకటేనండి. హదీత్ ఉర్దూలో అరబిక్లో అంటారు, హదీస్ తెలుగులో అంటారు, యా మన నార్మల్ లాంగ్వేజ్ రీజనల్ లాంగ్వేజ్లో. ఓకే, హదీస్ చూసుకున్నట్లయితే ఇమాం బుఖారీ, ఆయన తెలుసు కదండి, సహీ బుఖారీ రాసిన వ్యక్తి. ఆయన మొట్టమొదటి ఆథెంటిక్ బుక్ రైటర్. అది మన ప్రవక్తల కాలం నుండి సెర్చ్ చేసి ఆయన ఈ బుక్ అనేది రాయడం జరిగింది. మనం మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ఫస్ట్ ఆథెంటిక్ బుక్ ఏది అంటే ఫజాల అమల్ రాదు, ముంత హదీస్ రాదు, ఇమాం బుఖారీ సహీ అల్ బుఖారీ వచ్చిందనమాట. సో మీకు ఆయన గురించి అర్థమైంది అనుకుంటున్నా. ఆయన గురించి ఇంకొక సపరేట్ వీడియో చేసుకుందాం. సో సహీ బుఖారీ గారు కూడా తన రచనలలో ఫస్ట్ చాప్టర్ అయిన పరిశుభ్రత గురించి రాశారు. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇస్లాంలో తహరత్ అనగా పరిశుభ్రతకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అని. పాకి సఫాయి ఆదా ఈమాన్ హై అన్నారు. అంటే పరిశుభ్రత సగం విశ్వాసం అని. ఎందుకంటే నమాజ్ కోసం మనం బట్టల పరిశుభ్రత ఎంత ముఖ్యమో, అలాగే ఆ ప్లేస్ యొక్క పరిశుభ్రత ఎంత ముఖ్యమో, అలాగే మన మనసులు కూడా అంతే శుభ్రంగా ఉండాలి. మన మనసులు ఎంత క్లీన్ శుభ్రంగా లేకపోతే ఆ మనిషి ఎంత ఇబాదత్ అనగా ప్రార్థన చేసినా కూడా వృధా అని గుర్తుపెట్టుకోండి.
మన మనసులలో నియత్ అనగా తలంపు కూడా అల్లాహ్ చూస్తారు. కాబట్టి మన మనసులలో కూడా పరిశుభ్రంగా నియత్ ఉంచాలి. ఇన్నమల్ ఆమాలు బిన్నియాత్, ఆమాల్ కా దారోమదార్ నియతుం పర్ హై. అంటే ఆమల్ చేసే పని, అమలు చేసే పని ఆ తలంపు నియత్ మీద ఆధారపడి ఉంది అని అర్థం. అల్లాహ్ తాలా మన మనసులలో కూడా మంచి నియత్తో, మంచి తలంపుతో నింపాలని కోరుకుందాం. ఆమీన్.
ఇన్షాల్లా, ఆమీన్.
కరెక్ట్గా మంచిగా వజూ చేయడం వల్ల మన నుండి పాపాలు వేరైపోతాయి, ఇలా అనుకోండి, పడిపోతాయి. అక్రమ్ నబీ అక్రమ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, మన్ తవద్ద ఫాహసన్ అల్ వుదూఅ ఖరాజత్ ఖతయుహ్ మిన్ జసదిహా హత్త తఖ్రుజ్ మిన్ తహత్ అజ్ఫరీహ్. రిఫరెన్స్ వచ్చి సహీ ముస్లింలోనిది. I'm really sorry pronunciation తప్పైతే. ఎవరైతే కరెక్ట్గా మంచిగా వజూ చేస్తారో అతని ఒంటి నుండి గుణ అంటే పాపాలు వెళ్ళిపోతాయి. మన వేలు గోరు ఉండిద్ది కదండి, ఆ గోరు నుండి కూడా పడిపోతాయని అర్థం. ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటో తెలుసా? మనం వజూ చేసేటప్పుడు కడిగే ఒక్కొక్క అజా అంటే బాడీ పార్ట్స్ నుండి కూడా పాపాలు అనేవి పోతాయి. ఎగ్జాంపుల్కి మీరు నో నోటిని శుభ్రం చేసుకున్నట్లయితే నోటి నుండి ఎవరినైనా మనం ఇలాగా తిట్టామనుకోండి, ఈవిడేంట్రా ఇలా అంది, ఆవిడేంట్రా వాడిందిరా అని చెప్పేసి మనం గాసిప్స్ చేస్తాం కదా, ఒకరి గురించి చెడుగా మాట్లాడినవి, ఇవన్నీ కూడా అల్లా సుబ్హాను తాలా మనం చేసే ఈ వజూతో మన పాపాలని క్లియర్ చేస్తారనమాట. మనం ఎన్నిసార్లు అయితే ఈ వజూ చేస్తామో అన్నిసార్లు అన్ని పాపాలు కడిగి వేయబడతాయి అన్నమాట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకొక హదీస్లో ఇలా తెలియజేశారు. ఒక చెట్టుకి ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, ఊరికనే మనం ఇలా ముట్టుకోగానే ఆకులు రాలి పడిపోతాయి కదా, అలాగే మన పాపాలు కూడా రాలి పడిపోతాయి అని తెలియజేశారు. అని మన ప్రవక్త గారు తెలియజేసింది ఏంటంటే, ఖయామత్ రోజున అనగా ప్రళయ దినం నాడు వజూ చేసిన వారి ముఖం మరియు వజూతో క్లీన్ చేసుకున్న బాడీ పార్ట్స్ మెరుస్తూ ఉంటాయి. ఇన్న ఉమ్మతి యుదీవన్ యౌమ అల్ కియామతి గుహురన్ ముహజ్జలిన్ మిన్ అర్సలిల్ వుదూ. ప్రొనౌన్సియేషన్ తప్పైతే క్షమించండి. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలోని ఈ హదీస్ రిఫరెన్స్.
బేషక్ అనగా without a question, without a doubt, నా ఉమ్మతి ప్రళయ దినం నాడున పిలువబడినప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళు చేతులు, కాళ్ళు మరియు ముఖము వజూతో, వజూ యొక్క కాంతితో మెరుస్తూ ఉంటాయి. హదీసు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఖయామత్ రోజున నా ఉమ్మతి నేను తేలికగా కనిపెట్టగలను, ఎందుకంటే వాళ్ళ బాడీ పార్ట్స్ అనేది అజాయే వజూ అంటే బాడీ పార్ట్స్ వజూతో మనం కడిగిన ప్రతి ఒక్క అవయవం మెరుస్తా కాంతివంతంగా ఉంటాయి. కాబట్టి ఆయన అంతమందిలో కూడా మనల్ని గుర్తుపట్టగలరు అని అర్థం. అంత ఇంపార్టెన్స్ వజూకుంది, గుర్తుపెట్టుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, లా తుకబ్బల్ సలాత్ బగైర్ తుహూర్. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలో ఇది రిఫరెన్స్. వుజూ లేకుండా ఏ నమాజ్ యాక్సెప్ట్ అవ్వదు, అంగీకరించబడదు అల్లా సుబ్హాను తాలా దగ్గర. ఎందుకంటే వుజూ నమాజ్ యొక్క కండిషన్. వాటర్ లేకపోతే టైం మట్టితో అయినా వజూ చేసుకోండి, నీరు లేకపోయినప్పుడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, మిఫ్తహ్ సలాత్ అల్ తహూరు అనగా తహరత్ నమాజ్కి కుంజీ హే అన్నారు. పరిశుభ్రత నమాజ్కి కీలకం, ఒక చాబీ అనగా కీ లాంటిది అనమాట. మనం ఇంటికి తాళం వేసి వెళ్తాం కదా, ఆ తాళం లేకపోతే మళ్ళీ డోర్ ఓపెన్ అవ్వగలేదా? అవ్వదు. అలాగే నమా నమాజ్కి కూడా వజువే కీ. నార్మల్గా నమాజ్కి ఒక ఐదు ఆరు అవసరపడతాయి. అవేంటంటే నమాజ్ యొక్క టైమింగ్, కిబ్లా కిబ్లా వైపుకు నమాజ్ చదవాలి, అజాను వినపడాలి, లేదా ఒక నమాజ్ యొక్క టైమింగ్ చూసుకోవాలి, ఇంకా ఎక్సెట్రా. మనం బాడీ పార్ట్స్ పరిశుభ్రంగా ఉండాలి, లైక్ పీరియడ్ పీరియడ్లో నమాజ్ అవ్వదు. నిఫాస్ డెలివరీ అయ్యాక ఫార్టీ డేస్ అంటారు కదా, ఆ టైంలో ఆ పీరియడ్ ఏమంటే పీరియడ్స్ వస్తాయి కదా, ఆ పీరియడ్స్ అయ్యేదాకా ఫార్టీ డేస్ అంటే ఫార్టీ డేస్ అని కండిషన్ కాదండి, జస్ట్ కల్చర్లో అలా చెప్తారు. ఎప్పుడు పీరియడ్స్ ఆగిపోతే అప్పుడు స్నానం చేయొచ్చు. సో నిఫాస్ నిఫాస్లో మనం క్లీన్గా ఉండాలి. జనాబతి మరియు ఆఫ్టర్ సెక్షువల్ ఇంటర్కోర్స్ మనం క్లీన్ చేసుకోవాలి, మనం వజూ చేసుకొని గుసులు చేసుకోవాలి. కాబట్టి సో ఈ ఇవి కండిషన్స్ ఇంకా ఎక్సెట్రా చాలా ఉన్నాయి, అది ఫ్యూచర్ వీడియోస్లో తీరిగ్గా మాట్లాడుకుందాం. సో ఈ క్లీన్లెస్ ఇవన్నీ ఉండాలి కాబట్టి నమాజ్ చేయడం అంటే మనం అల్లాతో మాట్లాడడం. కాబట్టి మనం ఒక ఫంక్షన్కి వెళ్తున్నప్పుడే మనం ఎంత బాగా రెడీ అవుతాం, అలాగే మరి అల్లా సుబ్హాను తాలా ఈ ప్రపంచాన్ని చేసింది, మనల్ని పుట్టించింది ఆయన కాబట్టి ఆయన ముందు నిలబడి మనం మాట్లాడేటప్పుడు మనం ఎంత పరిశుభ్రంగా ఉండాలి జస్ట్ ఆలోచించండి. ఆడవాళ్ళు ఇంట్లో ఉండేటట్టయితే ఏ నాన్ మెహరం అనగా మీ రక్త సంబంధికులకు కాకుండా ఇంకెవరూ లేనప్పుడు మీరు చక్కగా అత్తరు రాసుకోండి, లేదా ఒక పర్ఫ్యూమ్ కొట్టుకోండి, అది ఆల్కహాల్ పర్ఫ్యూమ్ అయినా పర్వాలేదు, కొట్టుకొని చక్కగా నమాజ్ స్నానం చేసి క్లీన్గా ఉన్నప్పుడు పర్ఫ్యూమ్ కొట్టుకొని చక్కగా నమాజ్ జానమాజ్ ముందు జానమాజ్ వేసుకొని చక్కగా నమాజ్ చదువుకోండి. మనం ఎంత సువాసనగా ఎంత పరిశుభ్రంగా అల్లా తాలాతో మనం నమాజ్ చేస్తామో అంతే అదే రూపంలో మనల్ని ఆ యొక్క రోజు గురించి అడగబడతాం మనం. కాబట్టి మీరు ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిది. అలా అని చెప్పేసి బయటికి వెళ్ళేటప్పుడు పర్ఫ్యూమ్స్ కొట్టుకోమని నేను చెప్పట్లేదు, ఎందుకంటే అది అట్రాక్ట్ చేసిద్ది మగవాళ్ళని, కాబట్టి మనకు అది జాయిజ్ లేదు. ఓన్లీ మెన్కే అలా అది అలౌడ్ ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు యూరినేషన్ గురించి, అంటే టాయిలెట్కి వెళ్తారు కదా, అది అది నిర్లక్ష్యం చేయకండి. కజా అజాబే కబర్, సమాధి యొక్క శిక్ష అనేది ఉండిద్ది. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. యూరినేషన్కి వెళ్ళినప్పుడు మనం అది యూరిన్ డ్రాప్స్ ఉంటాయి కదండి, మన కాళ్ళ మీద పడకుండా కాపాడుకోవాలి, లేదా దాని గురించి కూడా మనకి సమాధిలో శిక్ష అనేది వేస్తారు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకరోజు సమాధిలో ఖబర్స్థాన్ గుండా వెళ్తుండగా ఒక రెండు కబర్లు దగ్గర ఒక సహాబీని అడుగుతారు, ఈ రెండు సమాధులలో అజాబే కబర్ అనగా సమాధి యొక్క శిక్షలు అమలవుతున్నాయి అని తెలియజేశారు. మీకు తెలుసా ఏ శిక్షలో అని అడిగారు. సహాబీలు అల్లాహ్ యొక్క దూతకి అల్లాహకి తెలిసినంత మాకు తెలియదు అని తెలియజేశారు. ఒక సమాధి వైపు చూపిస్తా ఈ మనిషి మీద శిక్ష అమలవుతుంది, ఎందుకంటే అతను అబద్ధాల కోరుడు, చాడీలు చెప్పేవాడు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు లేనప్పుడు మాట్లాడేవాళ్ళు, ఇలాంటివి ఇంకా చాలా అని తెలియజేశారు. ఇంకొక సమాధి వైపు చూపిస్తూ ఇతనికి సమాధి యొక్క శిక్ష ఎందుకంటే ఆ మనిషి టాయిలెట్ యూరినేషన్కి వెళ్ళినప్పుడు ఆ ఆ డ్రాప్స్ ఉంటాయి కదా, ఆ డ్రాప్స్ తన ఒంటి మీద పడినప్పుడు అది శుభ్రం చేసుకోలేదు ఆయన, అండ్ ఆ డ్రాప్స్ నుండి జాగ్రత్త పడలేదు, కాళ్ళ మీద పడకుండా ఒంటి మీద పడకుండా, కాబట్టి అతనికి ఆ సమాధి యొక్క శిక్ష అనేది అమలవుతుంది ఇంకా ప్రళయ దినం రాకముందే. అల్లాహు అక్బర్. చూసారండి, ప్రళయ దినం కంటే ముందుగానే శిక్ష అమలవుతుంది. ఎందువలన? చిన్న టాయిలెట్ డ్రాప్స్ వలన. అది కూడా అది ఎంత నాపాకియో మనం అర్థం చేసుకోవాలి. అది చిన్న నాపాకి అయినా సరే దాని వలన మనకి కబర్లో శిక్ష ఉండిద్దంటే మనం ఎంత జాగ్రత్త పడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఈ రోజుల్లో లక్కీ, కొంచెం టాయిలెట్ వెస్ట్రన్ సీట్స్ వల్ల మన కాళ్ళ మీద అనేది పడకుండా ఉంటున్నాయి most of the time. And మన పిల్లలకి నేర్పి నేర్పించేటప్పుడు కూడా మనం కాళ్ళ మీద ఆ టాయిలెట్ యూరిన్ డ్రాప్స్ అనేది పడకుండా చెప్పుకోవాలన్నమాట, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ వే అని. ఒకవేళ పొరపాటున గనక మన కాళ్ళ మీద పడితే వెంటనే శుభ్రం చేసేసుకోండి, లేదంటే దాని గురించి మనం ఖబర్లో అడగబడతాం. మరియు మన ప్రవక్త గారు అన్నారనమాట, సమాధి శిక్ష యొక్క ఎక్కువ శాతం ఈ యూరిన్ డ్రాప్స్ వల్ల, కాబట్టి మనం ఎంత జాగ్రత్త వహించాలో తెలుసుకోండి. అల్హమ్దులిల్లా. వధు మరియు పరిశుభ్రత తహరత్ కా ఎహ్మియత్ ఇంపార్టెన్స్ తెలుసుకున్నాం. ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. మీకు నా ఈ వుజు యొక్క వీడియో నచ్చితే please do like and follow and subscribe to my YouTube channel. జజాకల్లా ఖైర్ ఇప్పటిదాకా నా ప్రసంగం విన్నందుకు. ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో మనం వుజూ చేసే తరీకా ఎలాగా, ఆ తరీకాలో మన ప్రవక్త గారు ఎలా తెలియచేశారు, ఏం తెలియచేశారు అని రిఫరెన్సులతో సహా చూసుకుందాం ఇన్షాల్లా. ఆమీన్. మీరు నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి. జజాకల్లా ఖైర్. అండ్ అల్లా సుబ్హానహు తాలా మన తమాం అందరి కోరికలని, అందరి పాపాలని తీర్చాలని దువా చేద్దాం ఇన్షాల్లా. ఆమీన్. ఉన్న బ్రతికున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళకి జ జన్నతుల్ ఫిర్దౌస్ మరియు ఖబర్ అజాబ్ నుండి కాపాడాలని దువా చేద్దాం ఇన్షాల్లా. ఆమీన్.